ఛాందోగ్యోపనిషత్తు స్టాండర్డ్కి ఈ స్టేట్మెంటు చాలా కష్టమైన స్టేట్మెంటు. వైరాగ్యము ఇలాంటివన్నీ చెప్పి సర్వసంగ పరిత్యాగం చెప్పి సర్వసంగ పరిత్యాగం చేస్తేనే నీకు బ్రహ్మలోకం అని చెప్పవలసిన ఈ ఛాందోగ్యోపనిషత్తు నువ్వు కుటుంబంలో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే చాలు అని చెప్తోంది. సో ఈ ఛాందోగ్యోపనిషత్తుకి కూడా కుటుంబ వ్యవస్థలో ధర్మాన్ని మీరకుండా గనక సక్రమంగా నడవగలిగితే, అలా జీవితాన్ని గడపగలిగితే అతను మెట్ల మీద మెట్లు ఎక్కుకుంటూ క్రమంగా బ్రహ్మలోకం దాకా వెళ్తాడు, పరమార్థాన్ని అందుకోగలుగుతాడు అనే అభిప్రాయం ఉంది అని తెలుస్తోంది. ఉంది కాబట్టే ప్రత్యేకించి ఈ మాట మాట్లాడుతోంది. లేకపోతే గనక కుటుంబే శుచౌ దేశే స్వాధ్యాయమధీయాన బ్రహ్మలోకం అభిసంపద్యతే అని చెప్పటం అయ్యే పని కాదు. ఛాందోగ్యోపనిషత్తు స్టైలే కాదు అది. అందులోనూ చివరి వాక్యం ఇలా ఉండకూడదు. చివరి వాక్యం ఎలా ఉంటుంది? అన్నీ వదిలేసి అలా వెళ్ళిపోతే శ్రీ శుకుల వారిలాగానో మరొకళ్ళలాగానో అలా వెళ్ళిపోతే వాడికి సర్వసంగం దక్కుతుంది, లేదా ఏదో కుటుంబంలో ఉంటే చీ వాడికి ఏమి దక్కదు అన్నట్లు ఉండాలి దాని స్టాండర్డ్. కానీ అలా లేదు. ఎందుకు లేదు అంటే విషయం అదే కాబట్టి లేదు. సర్వసంగ పరిత్యాగం అదేమి చిన్న విషయం కాదు. సర్వసంగ పరిత్యాగం ఎవరికి పడితే వాళ్ళకి వచ్చేది కాదు. అదేదో అనుకుంటే వచ్చేది కాదు, లేదా కోరుకుంటే వచ్చేది కాదు. అదేదో చాలా పెద్ద సాధనకి ఫలితంగానే రావాలి. ఆ సాధన అనేది కుటుంబంలో జరగాలి అనేది ఈ ఛాందోగ్యోపనిషత్తు వాక్యం యొక్క సారాంశం. సారాంశం అనుకున్నాం కానీ అభిప్రాయం ఏమిటి, ఎందుకు ఇలా చెప్పింది, ఇలాంటి మాటలేం మనకి క్లియర్గా తెలియటం లేదు. అంతా ప్రభు సమ్మితంగా వెళ్ళు, చదువుకో, బయటికి రా, గురుగారు ఒప్పుకుంటే బయటికి రా, గురుగారు చెప్పిన తర్వాత చదువు పూర్తయింది అనుకుని రా, పెళ్లి చేసుకో, కుటుంబంలో సుఖంగా ఉండు, శుచిగా ఉండు, ఎక్కువ ఇంద్రియ ప్రలోభాలకు గురి కాబోకు, ఎక్కువగా హింస చేయబోకు, ధర్మాన్ని విడిచి ఉండబోకు అన్నట్లే ఉంది, వేరేం లేదు. ప్రభువులు ఆజ్ఞలు ఎలా జారీ చేస్తారో అలాగే ఉంది. అంతకు మించి ఇందులో మనం కన్విన్స్ అయ్యేందుకు ఏమీ లేదు. ఇందులో గురుకులంలోనే ఎందుకు చదువుకోవాలి, ఇంకో చోట ఎందుకు చదువుకోకూడదు, గురుకులంలో వస్తేనే విద్య ఎందుకు అవుతుంది, మనం విడిగా ఇన్ఫర్మేషన్గా సంపాదిస్తే విద్య ఎందుకు కాదు, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు సరిగ్గా దొరకవు. అలాగే కుటుంబం అంటే ఏంటి, కుటుంబం ఏ కుటుంబ విధానంలో ఎలా నడుచుకుంటే పై పైకి వెళ్తాము, ఇలాంటి ప్రశ్నలకు కూడా సమాధానాలు సరిగ్గా దొరకవు. కేవలం ఆజ్ఞలుగానే ఉన్నాయి. ఆర్డర్స్ ఎప్పుడూ వివరించి ఉండవు, ఏం చేయాలి ఏం చేయకూడదని మాత్రమే ఉంటాయి. కాబట్టి మనం దీన్నే ప్రధానంగా పెట్టుకుని అసలు ఈ వాక్యం తాలూకు అభిప్రాయం ఏంటి, ఈ వాక్యం మనకేం చెప్తోంది అనే విషయం మీదే రకరకాలుగా మనం స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తూ ఉందాం. ఈ ఛాందోగ్యోపనిషత్తు చెప్పిన కుటుంబ వ్యవస్థ అనేది ఎంత విస్తృతంగా ఉంది అని కూడా మనం ఆలోచించుకుందాము. ఆలోచించుకుంటే మన టైటిల్ మీద మనం నిలబడిపోయినట్లుంటుంది. ఒక మంత్రం ఉంది. ఆ మంత్రంలో అసలు సందర్భం కాదు, ఆ సందర్భం ఏంటంటే యుద్ధంలో వీరులు చేసేటువంటి విన్యాసం, ఇది సందర్భం. ఆ సందర్భాన్ని వర్ణించాలి ఆ మంత్రం. వర్ణించటానికి ఆ మంత్రం అంటోంది, వక్ష్యంతి వేదాగనీగంతి కర్ణం ప్రియగుం సఖాయం పరిషస్వజానా యోషే వశంక్తే వితతాధిధన్వన్ జ్యా ఇయగుం సమనే పారయంతి అంటుంది. మొత్తం యుద్ధ వర్ణన, యుద్ధంలో వీరులకు కావాల్సిన బలాన్ని అందించే మంత్రాలు ఇవన్నీను. దాంట్లో యుద్ధంలో ఒక విల్లు, ఆ వింటికి ఉండేటువంటి నారి, నారి అంటే తాడు, అల్లెత్రాడు అంటారు, నారి అని కూడా అంటారు. నారి అంటే ఒట్టి స్త్రీనే కాదు, ఈ అల్లెత్రాడు కూడా నారే. దాని గురించి చెప్తోంది. ఏమని? జియా, ఈ అల్లెత్రాడు లేదా నారి, వింటి నారి. ఇది ఎలా ఉంది అంటే, దీని మీదకి బాణం ఎక్కువ పెట్టారు, ఎక్కువ పెట్టి బాణాన్ని చెవిదాకా లాగారు, బాణాన్ని చెవిదాకా లాగారు. అలా లాగినప్పుడు చిన్న క్లంగ్ అని చిన్న శబ్దం వస్తుంది. వింటి నారి లాగితే చిన్న చిన్న శబ్దం వస్తుంది. వింటి నారి చాలా టైట్గా ఉండాలి, టైట్గా ఉంటేనే లాగటానికి వేగంగా వెళ్ళటానికి వీలుంటుంది. అది క్లంగ్ అనే శబ్దం ఎలా ఉందంటేట, వక్ష్యంతీవ, భార్య వచ్చి చెవిలో ఏదో చెప్పదలుచుకున్నట్టుగా ఉంది. వక్ష్యంతీవ ఆగనీగంతి కర్ణం ప్రియం సఖాయం పరిషస్వజాన. అందులో కూడా మామూలుగా కాదు, తన భర్తని కౌగలించుకుని వాడేదో ఆవేశంలో ఊగిపోతున్నాడు, ఏదో చేసేస్తానంటున్నాడు, వాడిని పట్టుకుని చెవిలో చిన్నగా సన్నగా ఇరిటేట్ చేయకుండా చెవిలో సన్నగా భార్య ప్రియురాలు చెప్తుంది కదా, ఆ ప్రియురాలు చెప్పే మాటలాగా ఈ క్లంగ్ అనే శబ్దం ఉంది. కర్ణం ప్రియం సఖాయం పరిషస్వజాన యోషేవ శింక్తే, రకమైన శబ్దం చేస్తుంది. వితత అధిధన్వన్. ఇంకేముంది, ఆ విల్లు మీదకి ఎక్కింది ఆ బాణం, లేదా ఆ నారి ఇలా వెనక్కి వచ్చింది. జ్యాయం సమనే పారయంతి, ఇక మీద బాణం వదిలితే వెళ్ళిపోవటమే, వెళ్ళిపోవటమే, శత్రువు గుండెల్లోకి గుచ్చుకోవటమే. ఎలా గుచ్చుకోవటమే అంటే, ఈ మాట విన్న భర్త ఇంకా చేయదలుచుకున్న పని చేయటమే, లేదా చేయవలసిన పని చేయటమే, ఇంకా ఆగటం ఆలోచించటం ఇవేమీ లేదు.